సరే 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 తెలుసు
గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ ఏఎస్ఐ సార్ గారు కూడా ప్రత్యేకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం సార్. డ్రాలో నాలుగవ నెంబర్గా మంచి కాంపిటీషన్ జత, heavy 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 competition competition and heavy competition జత. ఈ జత శ్రీ అభయ ఆంజనేయ స్వామి గారి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరము, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఒక గిత్త పేరు గబ్బర్ సింగ్, ఒక గిత్త పేరు పోకిరెడ్డి. యొక్క ఇద్దరు కూడా నామకరణం చేయడం జరిగింది. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహాహాహా.
మార్చాడు అసలు దాన్ని, లేకుంటే సెట్టింగ్ వేరేది ఉండే.
నేను గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కునే కొట్టే రకం. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడితే కొట్టే రకము. ఎదురొచ్చే కొట్టే రకం కాదు, ఎదురుండి కొట్టే రకం. మరి ఆహాహా ఆహా.
వచ్చినాయి కదా కొత్తలో ఇందాక నువ్వు నచ్చిన నాటివి సుబ్రహ్మణ్యం గారు అమ్మినారు. అవి తొమ్మిది పట్టలు వేసిందా అవి అవి మళ్ళా
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారు, రాయవరము, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో యాభై ఒక్క సెకండ్ ముందంజలు కొనసాగుతున్నాయి. యాభై ఒక్క సెకండ్ ముందంజలు కొనసాగుతున్నాయి. సరే గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. ఆహాహాహా. సెంటర్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా పొజిషన్ అయినా పవర్ అయినా పొగరైనా నేను దిగనంత వరకే. One step step in, history repeat. ఆహా పుష్ప. ఆహాహాహాహా. కేకలు రావాలా? ఆహా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? సాక్షి మనస్సాక్షిగా చెబుతున్నా మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో నిమిషము పద్నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఓసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? రావాలా విజిల్స్ కేకలు. ఆహాహా. ప్లేట్ జింక ముందు ఊదు, సింహం ముందు కాదు. ఆహా.
ఏ ఏ.
అసలు ఆ బుజుగులు ఏం కనిపించడంలే.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషము నలభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహాహాహా. ఆ.
కేకలు రావాలా? రౌండ్ రౌండ్కు కాంపిటీషన్ మరి. మరి ఎలక్షన్ల కౌంటింగ్ లో మెజార్టీ ఉంటుందో ఏ విధంగా ఉంటుందో రౌండ్ రౌండ్ కాంపిటీషన్ మరి ఈ విధంగా ఉంటుంది మరి నందివర్గ గ్రామంలో మరి ఎలక్షన్ల కౌంటింగ్ లో కాంపిటీషనే కాంపిటీషన్ మరి. ఆహాహాహా, రే నీకు కావాల్సింది నేను, నాతో పెట్టుకో, పది మందితో రా, పది పది పెంచుకుంటూ రా, పది సార్లు రా, నేను రెడీ మరి. ఆహా, ఆ కేక. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి మీ జత. ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషము యాభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషం యాభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహాహా, కేకలు రావాలా? గేరు మార్చాలా రాయవరం రామచంద్రరెడ్డి గారు? గేరు మార్చాలా? ఎక్సలెంట్ దక్కాలా? మొదటి బహుమతి నలభై వేల రూపాయలంటే ఆశ మాష కాదు. శిరసారు గాని కట్ట కట్ట పెన్ను కట్టలు మరి. శిరసారు గారి కుటుంబ సభ్యులు మరి మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు నాలుగు పెన్ను కట్టలు సాధించాలంటే పోరాటం చేయాలా? ఆహా, వేగాన్ని పెంచాలి మిత్రమా, గేరు మార్చాలా, గేరు మార్చాలా, ఎక్సలెంట్ దక్కాలా? ఆహా ఆహా, కేక. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి మీ జత. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో నిమిషం యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషము యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా, ఆ కేక.
పూలందల పూలందల కానుంచి కడప కోర్టు సర్కిల్ దాకా, కర్నూలు కొండారెడ్డి బుర్జి కానుంచి అనంతపురం ట్రాక్టర్ సెంటర్ దాకా, బళ్ళారి గల్లులో దాక్కున్న బెలగంగలో పనుకున్న మొదలు తరుముకుంటూ వస్తా తలకాయ కొస్తా. ఆహా ఏడవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఏడవ రౌండ్ లో మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ ముందంజలు కొనసాగుతున్నాయి. మరి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు అత్తారింటికి రావాలా, పుట్టింటికి రావాలా, తిరగాల, అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల, ఒక్క ఇంచు దూరాన్ని లాగినా మీ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి ఆంధ్ర నుంచి తెలంగాణ అకౌంట్ లోకి శిరస్థాని ఫ్యామిలీ వారు నలభై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి అయితే గట్టి సొమ్ము కాదని చెప్పలేను, కనుక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఆహా శిరస్థాని వెంకటరెడ్డి గారు గుంటూరు డీలర్స్ వారని. ఆహా ఆహా ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల ముందున్నాయి. సమయము మీకు నాలుగు నిమిషాలు. మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి ఒక్కంచె దూరాన్ని లాగినా మీ అకౌంట్ లోకి శిరస్సాని వెంగళరెడ్డి గారు నలభై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి నలభై వేల రూపాయలు నాలుగు పిన్ను కట్టలు. మరి ఐదు వందల నోట్లయితే ఎనభై నోట్లు, మరి రెండు వందల నోట్లయితే రెండు కట్టలు, వంద నోట్లయితే వంద పిన్ను కట్టలు అయితే నాలుగు కట్టలు. మరి ఆయన అకౌంట్లో కొడతారో క్యాష్ ఇస్తారో వెంగళరెడ్డి గారు ఇష్టం.
ఆహా, ఐదవ నెంబర్ వారు బయలుదేరేవారు కంబైండ్ జత గోన శరణ్యారెడ్డి గారు, కంబైన్స్ గోన నరసింహారెడ్డి గారు. సమయము మీకు ఏక్ దో తీన్ మినిట్ के लिए. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఒక్క ఇంచు దూరాన్ని లాగిన మీ నంద్యాల జిల్లా నుంచి తెలంగాణ రాష్ట్రానికి అకౌంట్ లోకి నలభై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి ఒక్క ఇంచు దూరాన్ని లాగిన ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? వీళ్ళలు కేకలు చప్పట్లు వేస్తే ఆటోమేటిక్ గా చివరికి వెళ్ళిపోతారు. మరి సార్ సుబ్రహ్మణ్యం సార్, మన అన్నను కొట్టము నలభై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయమని మళ్ళా తెలంగాణకు. అయితే తెలంగాణ కాదు కట్టేసామని నేను చెప్పాలని వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఇంకా ఇళ్ళకి కాగానే పండగ కాదు, ముందందుల ముసల పండగ. మరి సమయము ఇప్పుడు వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఆహా బాబు కర్రా. రావాలా విజయ్ కేకలు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? కేకలు కేకలు కొట్టాలా? పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. డ్రాలో ఐదవ నెంబర్ బయలుదేరి రావాలా గోన శరణ్యారెడ్డి గారు, కమైన్స్ గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామము. అనగడవుల సమయము మీకు ఆఖరి నిమిషం. సమయము మీకు నలభై సెకండ్లు. నలభై
బారు వస్తున్నారా?
ముప్పై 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 ముప్పై
డజన్ ముప్పై
ఇంకా
పంచమనుకునే కాదు రూపాయలు.
ఇంకా ఇరవై సెకండ్లు ఉండగానే ఈ జత విరమించుకోవడం జరిగింది. ఇంకా ఇరవై సెకండ్లు ఉండగానే పోటీ నుంచి విరమించుకో. అన్నా సైడ్ వాళ్ళన్నా సిగ్నల్స్ అది కూడా సైడ్ సైడ్ సార్. గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ సార్, పోలీస్ సార్ సహకరించాలా? సైడ్ వాళ్ళన్నా సైడు.
సలీం.
డ్రాలో నాలుగవ నెంబర్గా మంచి కాంపిటీషన్ జత శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరము, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన గబ్బర సింగు పోకిరి వారికి కేటాయించిన ఆ యొక్క పదహైదు నిమిషాల కాల వ్యవధిలో పదకొండు రౌండ్లు అనగా మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఈ జత డ్రాలో నాలుగో జత వచ్చి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండు రౌండ్లు అనగా మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఈ